నమస్కారం. నెలాఖరు రాగానే మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసి నిట్టూరుస్తున్నారా? జీతం పడిన మొదటి వారం రాజులా బతికి చివరి వారం వచ్చేసరికి అప్పుల కోసం చూస్తున్నారా? ఈ సమస్య కేవలం మీది మాత్రమే కాదు, మనలో కోట్లాది మందిది. ఈరోజు ఈ వీడియోలో మీ జేబుకు ఉన్న ఆ రహస్య రంధ్రాలు ఏమిటో, అసలు డబ్బు ఎటు వెళ్తుందో, మరియు నెలాఖరున కూడా మీ జేబు నిండుగా ఉండాలంటే ఏం చేయాలో ప్రాక్టికల్గా తెలుసుకుందాం. ఈ 3 నిమిషాలు మీ ఆర్థిక జీవితాన్ని మార్చబోతున్నాయి. ముందుగా మనం ఒక చేదు నిజం మాట్లాడుకుందాం. మన దగ్గర డబ్బు మిగలకపోవడానికి కారణం తక్కువ సంపాదన కాదు, ఎక్కువ ప్రదర్శన. దీనినే లైఫ్ స్టైల్ క్రీప్ అంటారు. లైఫ్ స్టైల్ క్రీప్ అంటే మీ ఆదాయం పెరిగినప్పుడల్లా అదే స్థాయిలో లేదా అంతకంటే ఎక్కువగా ఖర్చులు కూడా నెమ్మదిగా పెరుగుతూ పోవడం. మీ జీతం 10,000 ఉన్నప్పుడు మీరు ఎలా బతికారో గుర్తుందా? ఇప్పుడు అది 50,000 అయినా కూడా ఎందుకు మిగలడం లేదు? ఎందుకంటే మీ ఆదాయంతో పాటు మీ అవసరాలు కాదు, మీ విలాసాలు పెరిగాయి. పక్కవాడికి చూపించడం కోసం మీరు కొనే వస్తువులే మీ సంపదకు మొదటి శత్రువులు. దీన్ని ఒక చిన్న కథ ద్వారా అర్థం చేసుకుందాం. రాము మరియు సోము ఒకే ఆఫీస్లో పనిచేసేవారు. ఇద్దరికీ ఒకే జీతం. రాము తన జీతం రాగానే కొత్త బ్రాండెడ్ బట్టలు, ప్రతి వీకెండ్ పార్టీలు మరియు ఈఎంఐ మీద కొత్త బైక్ కొన్నాడు. నెలాఖరుకి రాము దగ్గర రూపాయి మిగిలేది కాదు. మరోవైపు సోము తన జీతం రాగానే ముందుగా కొంత డబ్బును తన భవిష్యత్తు కోసం పొదుపు చేసేవాడు. మిగిలిన డబ్బుతోనే తన ఖర్చులను ప్లాన్ చేసుకునేవాడు. ఒకరోజు అనుకోకుండా ఇద్దరికీ ఒకేసారి అత్యవసరంగా 1,00,000 రూపాయలు అవసరమయ్యాయి. రాము అప్పు కోసం అందరి దగ్గర చేతులు చాచాడు. కాని సోము తన దగ్గర ఉన్న పొదుపుతో ఆ సమస్యను చిటికెలో పరిష్కరించుకున్నాడు. ఇక్కడ గమనించండి, రాము దగ్గర వస్తువులున్నాయి, కానీ సోము దగ్గర ధైర్యం ఉంది. అదే డబ్బు ఇచ్చే అసలు పవర్. నెలాఖరున డబ్బు మాయం కావడానికి మరో కారణం అదృశ్య ఖర్చులు. మీరు వాడని ఓటీటీ సబ్స్క్రిప్షన్స్, జిమ్ మెంబర్షిప్లు మరియు ఆన్లైన్ సేల్స్ చూడగానే అవసరం లేకపోయినా కొనే వస్తువులు. కేవలం 100 రూపాయలే కదా అని మీరు చేసే చిన్న చిన్న ఖర్చులే నెలాఖరుకి ఒక పెద్ద మొత్తమై మీ జేబును ఖాళీ చేస్తున్నాయి. గుర్తుంచుకోండి, చిన్న చిన్న చిల్లులే పెద్ద ఓడను ముంచేస్తాయి. మరి దీనికి పరిష్కారం ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా ధనవంతులు పాటించే ఒక అద్భుత సూత్రముంది. అదే 50-30-20 రూల్. మీ జీతంలో 50% కేవలం మీ అవసరాలకు వాడండి. 30% మీ ఇష్టాలకు కేటాయించండి. కానీ మిగిలిన 20%ని కళ్ళు మూసుకుని ఇన్వెస్ట్ చేయండి. ఖర్చు చేశాక మిగిలింది దాచడం కాదు, దాచాక మిగిలింది ఖర్చు చేయడం నేర్చుకోండి. చివరగా, డబ్బు అనేది ఒక అద్దం లాంటిది. మీరు దాన్ని ఎలా గౌరవిస్తే అది మిమ్మల్ని అలా కాపాడుతుంది. నెలాఖరున టెన్షన్ పడటం మానేయాలంటే ఈరోజే మీ ఖర్చులను లెక్కవేయడం మొదలుపెట్టండి. మీ అవసరాలను తగ్గించుకోండి, మీ ఆస్తులను పెంచుకోండి. అప్పుడే మీరు నిజమైన ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు.
ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీ స్నేహితుల్లో నెలాఖరున ఇబ్బంది పడేవారికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఫైనాన్స్ సీక్రెట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.